సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. హిరణ్యవార్తాయనస్య మహాలక్ష్మీరడిభోత్వకం శ్రీ మహాదేవీభ్యాయని శ్రీ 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 మహా ఎల్లమ్మ దేవదేవాభ్యాయని ఆపో దేవాదికం యజమానస్యం ఉదయం కృతాభ్యాయని తొలి ఏకాదశీ ప్రదాయని అసాశకం మహాదేవీభ్యాయని మమ ఉపార్థ సమస్తాదుర్తిక్ష్యా ద్వారः శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్యోపరామణతిథియోపరార్ధ శ్వేతోపరాకల్పే వైవస్మంతరే కలియుగే ప్రథమపాదే దంబోద్వీపే భరతవర్ష భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నే బ్రాహ్మణస్యోప్యాయనం కృతమాసస్య శ్రీ ఆషాఢమాసస్య సంవత్సరణే శ్రీ క్రోధినామ సంవత్సరణే తృతీయోऽధ్యాయనే శ్రీ తొలి ఏకాదశి ప్రదాయనస్య మాక్షం కృత పవిత్రాణం శ్రావణాదేవతः శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభదుత అస్యాం శ్రీమన్ గోత్రోద్భవస్య గురునల గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య సుబ్బరాయుడు నామధేయస్య ధర్మపత్ని బాలశేషమ్మాననీయ పుత్ర సురేష్ నామధేయస్య పుత్ర వెంకటేశ్వర్లో నామ్నియ అస్మాకం కుటుంబానాం స్థైర్య ధైర్య విజయ భయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల సిద్ధిరస్తు. ధనకనక లక్ష్మీదేవి ఆపీత్వాజనస్య శ్రీ శక్తిదేవి అనుగ్రహాక్ష ఫల సిద్ధిరస్తు. యజమానస్య పుత్ర పుత్ర సర్వేజకం ఇది అపోషకం ఉద్యోగ దేవతः శ్రీక్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు సర్వేషక నమోశకం వనకత్వాయని చిరంజీవ అచిరంజీవ అనుగ్రహాక్ష సిద్ధిరస్తు. రాజాదిరాజాయని మహాదేవి మహాశక్తిరూపిణి అనుగ్రహాక్ష సిద్ధిరస్తు తదాస్తు. నీలో పవిత్రాణం నమోస్తుతే మహాదేవి రూపం సమర్పయామి. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లక్ష్మీత్వకం శ్రీ మహాదేవేత్యాయని మంగళాయని నమో నమస్వామి ధమధమప్రదాయనస్యः మహాదేవి మంగళాయన పరాత్మకం అతీష్వకం నారాత్మకం శ్రీ మహాదేవి మంగళాచాయ నీరా.